తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు విమాన ప్రమాదాలకు సంబంధించిన అనేక వార్తలు గతంలో మనం చూసాం. మొన్నటికి మొన్న దక్షిణ కొరియా ప్రాంతంలో కూడా విమాన ప్రమాదాలు జరిగి భారీ ఎత్తున ప్రాణాలు కోల్పోయిన ఘటన మరవక ముందే తాజాగా గాల్లోనే రెండు విమానాలు ఢీకొని ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొనుంది. అమెరికాలో జరిగినటువంటి ఈ భారీ ప్రమాదంతో ఒక్కసారిగా ప్రపంచ దేశాలన్నీ కూడా అలర్ట్ అయ్యాయి. విమానాలు గాల్లో ఢీకొన్నటువంటి విజువల్స్ భయాత్పోతాన్ని కలిగిస్తున్నాయి. ఈ ప్రమాదంలో చాలా మంది మరణించినట్టుగా తెలుస్తుంది. అధికారికంగా ఇంకా ప్రకటించినప్పటికీ ఆ యొక్క ప్రమాదంలో గల్లంతైనటువంటి వారి కోసం విస్తృత తనిఖీలు కూడా చేస్తున్నారు. అమెరికాలో జరిగినటువంటి ఈ పెను ప్రమాదంతో ఒక్కసారిగా అలర్ట్ అయింది అమెరికా ప్రభుత్వం కూడా. దీనికి సంబంధించి సహాయక చర్యలను కూడా ముమ్మరం చేస్తుంది. రాత్రి వేళ జరిగినటువంటి ఈ ప్రమాదంలో చాలా మంది మృత్యు పాలైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం చూద్దాం. సో ఇప్పటి వరకు అనేక వార్తలు మనం చూసాం. ల్యాండ్ అయ్యే టైంలో, టేకాఫ్ తీసుకున్నటువంటి టైంలో ప్రమాదాలు జరిగి లేకుంటే సాంకేతిక సమస్యలు వచ్చి విమానాలు ప్రమాదానికి గురైనటువంటి సందర్భాన్ని చూసాం. కానీ గాల్లోనే నేరుగా ఒక విమానం వెళ్తుంటే ఇంకొక విమానం వెళ్ళి ఢీకొన్నటువంటి సంఘటన, అది కూడా ప్రయాణికులతో వెళ్తున్నటువంటి విమానం ఢీకొనడంతో పెను ప్రమాదం సంభవించింది. విజువల్స్ చూస్తే ఎంత భయంకరంగా ఉన్నాయో కూడా తెలుస్తుంది. మనం ఒకసారి వార్త చూసిన తర్వాత ఆ విజువల్ కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అమెరికాలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. వాషింగ్టన్ రొనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతున్న విమానం గాల్లో మిలిటరీ హెలికాప్టర్ ను ఢీకొట్టింది. విమానం హెలికాప్టర్ పక్కనే ఉన్న పోటోమాక్ నదిలో కుప్పకూలిపోయింది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ విమానం ఢీకొన్నటువంటి ప్రాంతం కింద నది ఉంది, పైన ఎయిర్లో ఈ విమానాలు ఢీకొన్నాయి, కింద నది ఉంది, మొత్తం కొలాప్స్ అయి మొత్తం నదిలోకి ఈ ఢీకొన్నటువంటి విమాన శకలాలన్నీ కూడా అక్కడ పడిపోయినాయి. సో దీంతో అందులో ప్రయాణిస్తున్నటువంటి వారందరూ కూడా నదిలో పడిపోయారు. సో దీంతో ఆ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ప్రమాద సమయంలో విమానంలో 60 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా సమాచారం. వెంటనే అలర్ట్ అయినటువంటి అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. PSA airlines కు చెందినటువంటి 5342 విమానం విచితా కన్సాస్ నుండి వాషింగ్టన్ రీగల్ జాతీయ ఎయిర్పోర్ట్ కు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. యుఎస్ ఆర్మీకి చెందిన బ్లాక్ హ్యాక్ హెలికాప్టర్ ను విమానం ఢీకొట్టడంతో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అమెరికాలో 2009 తర్వాత ప్యాసింజర్ ప్లేన్ ఘటనలు జరగలేదు. ఇది ఘోర ప్రమాదం అని అమెరికా ఏవియేషన్ అధికారులు కూడా అంటున్నారు. సో చూడొచ్చు, ఒకసారి విజువల్స్ చూస్తే ఎంత ప్రమాదకరంగా ఈ ఒక ప్రమాదం ఉందో అనేది కూడా మనకు అర్థమైపోతుంది. చాలా భారీ ఎత్తున కూడా ఈ ప్రమాదం జరిగింది. చూడండి విజువల్స్ ఇది. ఇక్కడ విమానం వెళ్తుంది, హెలికాప్టరు, ఇటు నుంచి విమానం వస్తుంది. సో రెండు ఇక్కడ క్లాష్ అయినాయి.
చూడండి, కింద ఇదంతా కూడా నది ప్రవహిస్తుంది, పూర్తిగా ఇదంతా కూడా నది. ఈ ప్రాంతంలో కూడా అదంతా ఢీకొన్న తర్వాత కుప్పకుప్ప అయినటువంటి పరిస్థితి. మరొకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎంత భయంకరంగా ఉందంటే ఇది చూడండి, క్రాస్ అయినటువంటి విమానం అది. సో సింగిల్ గా వస్తుంది ఇటువైపు హెలికాప్టర్, అదేవిధంగా విమానం ఇటు నుంచి వస్తుంది. సో రెండు ఈ పాయింట్ వద్ద ఇక్కడ ఢీకొని క్లాష్ అయినటువంటి సందర్భం. దీంతో ఈ యొక్క రెండు విమానాలకు సంబంధించిన శకలాలన్నీ కూడా నదిలో పడిపోయాయి. దీంతో గల్లంతైన వారందరి కోసం కూడా ఇప్పుడు విస్తృతంగా గాలిస్తున్నారు. సుమారుగా 60 మంది ప్రయాణికులు ఈ యొక్క ప్లేన్ లో వాళ్ళు ఉండడం జరిగింది. సో 60 మంది ప్రయాణికుల కోసం గాలిస్తున్నారు. సో పూర్తిగా చాలా మంది మృత్యువాత పడ్డట్టుగానే తెలుస్తుంది. దీనికి సంబంధించి వారందరినీ వెలికి తీసిన తర్వాత నదిలో ఇంకెవరైనా ప్రాణాలతో బయటపడ్డారా, ప్రమాదానికి సంబంధించి ఇంకెవరైనా ప్రాణాలతో బయటపడ్డారా, అసలు ఎంతమంది మరణించారు, ప్రమాదంలో ఎంత గాయపడ్డ వారు ఎంతమంది అయినట్టుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. బట్ ఇప్పుడైతే వచ్చినటువంటి ఈ యొక్క విజువల్స్ చూస్తే అందరికీ చాలా భయాందోళన కలిగిస్తుంది. ఒక అంటే ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఎయిర్లైన్స్ కి సంబంధించినటువంటి సిగ్నల్స్ వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉంటుంది. ఒక లైన్లో వెళ్ళినటువంటి విమానానికి సంబంధించి మరొక విమానం కానీ హెలికాప్టర్ ప్రయాణించేందుకు సిగ్నల్స్ వ్యవస్థ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. బట్ ఒక వైపు వెళ్తున్నటువంటి విమానాన్ని మరొక వైపు నుంచి అడ్డుగా వస్తున్నటువంటి హెలికాప్టర్ వచ్చి ఢీకొనడం అనేది చాలా రేరుగా జరిగేటువంటి సంఘటన. అలాంటి ఘటన జరిగింది. దీంతో భారీ ప్రమాదం జరిగింది అమెరికాలో. పోటుమాక్ నదిలో ఈ యొక్క రెండు ప్రమాదానికి గురైనటువంటి విమానం, హెలికాప్టర్ అంతా కూడా కుప్పకూలి అందులో పడిపోయాయి. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అలర్ట్ అయిపోయి నది చుట్టూ పరివాహక ప్రాంతాలన్నింటిలో కూడా సహాయక చర్యలు చేస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి బోట్లలో అక్కడికి వెళ్ళి రెస్క్యూ సిబ్బంది కూడా వెళ్ళి బోట్లో మొత్తం అక్కడ ఎవరైతే ప్రయాణికులు అందులో పడిపోయి ఉన్నారో వారందరినీ కూడా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. వారిని వెలికి తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రాణాలతో బయటపడ్డటువంటి వారిని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విస్తృతమైనటువంటి తనిఖీలు అక్కడ కొనసాగుతున్నాయి. సో ఈ ఊహించని పరిణామంతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా అలజడి వాతావరణం నెలకొంది. విమానాలు గాల్లో ఢీకొనడం ఏంటి, అది నదిలో పడిపోవడం ఏంటి ఢీకొని అనేటువంటి ఒక వార్త. అది కూడా జనరల్ గా ఎక్కడన్నా మనకు సైనిక ట్రైనింగ్ సంబంధించిన హెలికాప్టర్లో చిన్న చిన్న ఫ్లైట్లు అలాంటివి జరుగుతున్న ప్రమాదాలు చూస్తుంటాం కానీ గాల్లో ట్రైనింగ్ సంబంధించి. బట్ ఇక్కడ ప్యాసింజర్ తో కూడుకున్నటువంటి ఒక విమానం వెళ్తున్నటువంటి సందర్భంలో హెలికాప్టర్ వెళ్ళి గుద్దడం అనేది చాలా భయానక వాతావరణాన్ని సృష్టించినటువంటి పరిణామంగా పరిణమించింది. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు వెల్లడించాల్సిన ఉంది. అమెరికా అధికారులకు సంబంధించి ఎంతమంది దీంట్లో దుర్మరణం పాలయ్యారు, గాయాల పాలైన వారు ఎంతమంది ఉన్నారు, ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఈ ప్రమాదం ఎలా జరిగింది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి అక్కడి నుంచి పూర్తి వివరాలు ఇంకా రావాల్సింది. పిఎస్ఏ ఎయిర్లైన్స్ సంబంధించినటువంటి ప్లేన్ ఇది. వారికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఏదేమైనా కూడా ఈ యొక్క అమెరికాలో జరిగిన ఈ ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల ఎయిర్పోర్ట్లకు కూడా ఒక సంకేతాన్ని పంపించింది. ఇమీడియట్ గా వారందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఈ ప్రమాదానికి సంబంధించి ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. గాల్లో విమానాలు ఢీకొనడం ఏంటనేటువంటి ఒక ఆశ్చర్యానికి గురవుతున్నారు. సో దీని పట్ల ఇప్పటికే అన్ని ఎయిర్పోర్ట్స్ కూడా అలర్ట్ అయిపోయాయి. ప్రస్తుతం ఆ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. చాలా వరకు మృత్యు చెందిన వారే ఉంటారన్నట్టు కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఢీకొన్నటువంటి విమానంలో 60 మంది ఉన్నారు. ఆ ఢీకొన్న తర్వాత ఆ బద్దలైన బ్రేక్ అయినటువంటి విమానం నేరుగా నదిలోనే పడిపోయింది. దీంతో అక్కడ చాలా మంది బ్రతకడం కష్టమే అయినటువంటి ఒక సంకేతాలు అయితే అక్కడి నుంచి స్థానికులు చూసినటువంటి వ్యక్తుల నుంచి కనిపిస్తున్నాయి. సో దీంట్లో ఎంతమంది మరణించారు ఏంటనేటువంటి వివరాలు అయితే మరి కాసేపట్లోనే బయటికి రావాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.